హైదరాబాద్లో బయట ఏదైనా తాగాలంటే భయం పుడుతుంది. కూల్ డ్రింక్స్ ఆరోగ్యానికి మంచివి కావు అనే ఉద్దేశంతో కొందరు ఫ్రూట్ జ్యూస్ తాగడానికి మొగ్గు చూపుతారు. అయితే హైదరాబాద్లో ఫ్రూట్ జ్యూస్ తాగితే మాత్రం డైరెక్ట్ ఆసుపత్రికే అనే పరిస్థితి నెలకొంది. తాజాగా ఫుడ్ సేఫ్టీ అధికారులు నగరంలోని పలు జ్యూస్ షాపులపై దాడులు నిర్వహించగా దారుణ విజువల్స్ బయటపడ్డాయి. ముఖ్యంగా అమీర్పేట్, వెంగళరావు నగర్ మెయిన్ రోడ్, ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా ఉన్న షాపులన్నీ కల్తీ జ్యూసులకు అడ్డాగా కనిపించాయి. అమీర్పేట్ కోకోనట్ జ్యూస్ బార్లో అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే బొద్దింకలు, కీటకాలు, కుళ్ళిన పండ్లు దర్శనమిచ్చాయి. కనీసం పండ్లు కోసే కత్తులైనా సరైనవి వాడుతున్నారంటే అవి కాస్త తుప్పు పట్టి ఉన్నాయి. దీంతో ఈ దృశ్యాలు చూస్తే అసహ్యం కలిగి జీవితంలో జ్యూస్ తాగే ఆలోచన రావడం లేదు. ఇక వెంగళరావు నగర్లోని A1 juice shop లో కూడా ఇదే పరిస్థితి. పేరుకు A1 షాప్నే అయినా లోపల సరుకంతా కల్తీ సరుకు. ఆ షాప్లో ఫ్రిడ్జ్ బాగా తుప్పు పట్టి ఉండడంతో అందులో నిల్వ చేసిన పండ్లకి కూడా తుప్పు అంటుకుంటుంది. పైగా షాపు దగ్గర ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. దీన్ని బట్టి అలాంటి చోట తయారయ్యే జ్యూస్ ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి. ఇక అమీర్పేట్లోని కేజీఎన్ జ్యూస్ సెంటర్ గురించి చెప్పాలంటే మాటలే రావడం లేదు. ఈ జ్యూస్ సెంటర్కు కనీసం లైసెన్స్ కూడా లేదు. ఇక జ్యూస్ ప్రిపరేషన్ ప్రాంతంలో అయితే కోళ్ల ఫారంలా ఈగల ఫారం దర్శనమిచ్చింది. సగం కోసి ఉంచిన ఫ్రూట్స్ మీద ఈగలు గుంపులు గుంపులుగా వాలడం కనిపించసాగాయి. అంతేకాదు, వీరు చెడిపోయిన ఫ్రూట్ సలాడ్ను ఫ్రిడ్జ్లో నిల్వ చేయడం చూసి ఫుడ్ సేఫ్టీ అధికారులకే గుండె అదిరిపోయింది. దీంతో ఈ షాపులన్నిటికీ ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక ఇలా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ వ్యాపారాలు చేస్తున్న వారిపై గట్టిగా చర్యలు తీసుకోవాలంటూ నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి ఫ్రూట్ జ్యూస్ షాపులపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో తెలపండి.